రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. మొన్ననే ఏరువాక పౌర్ణమి పండుగ కూడా అయిపోయింది. వ్యవసాయ కార్యకలాపాలు ముమ్మరమయ్యాయి. ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సిన సమయం ఇది. టీడీపీ కూటమి తన ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అది సూపర్ సిక్స్లో కూడా ఒక భాగం. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలకు సంబంధం లేకుండా ఈ ఇరవై వేల రూపాయలను అటు రైతులకు ఇటు కౌలు రైతులకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తోంది.